Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలోని ఆర్టీసీలో డ్రైవర్ మరియు మెకానిక్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ పత్రికా ప్రకటన. ఎన్టీఆర్ జిల్లా పరిధిలోని తిరువూరు, జగ్గయ్యపేట, విజయవాడ, గవర్నర్పేట 1, గవర్నర్పేట 2, ఇబ్రహీంపట్నం, ఆటోనగర్, విద్యాధరపురం డిపోలలో రోజువారీ వేతనంతో ఆన్ కాల్ డ్రైవర్లుగా పనిచేయుటకు ఆసక్తి గల డ్రైవర్ల నుండి దరఖాస్తులు స్వీకరించబడును. డ్రైవర్లు హెవీ లైసెన్స్ కలిగి ఉండి 18 నెలల పాటు హెవీ వెహికల్ అనుభవం కలిగి ఉండాలని అన్నారు. వయసు 59 ఏళ్ల లోపు ఉండాలని, హెవీ లైసెన్స్ ఫోర్స్ లో ఉండాలని అన్నారు. అసిస్టెంట్ మెకానిక్ శ్రామికులుగా పనిచేయుటకు అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా శ్రామిక్ ఉద్యోగాలకు ITI diesel mechanic trade pass అయి ఉండి అప్రెంటిస్షిప్ చేసి ఉండవలెను. మరిన్ని వివరాలకు దగ్గరలోని డిపోను గాని జిల్లా ప్రజా రవాణా అధికారి కార్యాలయంలో గాని సంప్రదించాలని జిల్లా ప్రజా రవాణా అధికారి తెలియజేసి ఉన్నారు. ఇక వివరాలకు సంప్రదించవలసిన నంబర్లు అంటూ ఇక్కడ మనం టోటల్ గా నంబర్లు చూస్తూ ఉన్నాం. పిఓ ఆఫీస్ అయితే ఈ number, depot manager Autonagar, depot manager Jaggayyapeta, Governorpet, Vidyadharapuram, Vijayawada, Tiruvur, Governorpet 1, Ibrahimpatnam అంటూ మరి ఈ ఆఫీస్ వివరాలు ఇవ్వడంతో పాటు దానికి సంబంధించిన ఫోన్ నంబర్స్ ఇచ్చారు. కాబట్టి ఒకవేళ మీరు ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి వారై మరి ఈ ఉద్యోగాలకు ఆసక్తి, అర్హత ఉన్నట్టయితే ఇక్కడ కనబరిచినటువంటి ఫోన్ నంబర్స్ కు ఫోన్ చేయడం ద్వారా మీకు ఏమైనా సందేహాలు ఉంటే వాటిని నివృత్తి చేసుకోవచ్చు. అలాగే ఏ విధంగా దరఖాస్తు చేయాలి, ఇటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అనగా APSRTCలో మరి డ్రైవర్ మెకానిక్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన విషయం, విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మిస్ కాకుండా మీరు పొందాలి అంటే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.